Prabhas ఈ పేరు వింటే పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్కి చెమటలు పడతాయి. సినిమా రిజల్ట్ ఎలా ఉన్న మినిమం నాలుగు వందలు పైనే వసూళ్లు చేయాలగల సత్తా డార్లింగ్ సొంతం. ఆయన సినిమాలకు ఇండియాలో మాత్రమే కాదు, విదేశాల్లోనూ మంచి క్రేజ్ ఉంది. ఈ విషయాన్ని రీసెంట్గా Kalki యుఎస్ కలెక్షన్స్, ఎప్పటికప్పుడు జపాన్ వసూళ్లు ప్రూవ్ చేస్తున్నాయి. అయితే డార్లింగ్ కోసం దర్శకులు అద్భుత నగరాలు సృష్టించారు. వాటి గురించి తెలుసుకుందాం. మహిస్మతి. Prabhas హీరోగా నటించిన Baahubali లో సినిమా రాజమౌళి సృష్టించిన మహా సామ్రాజ్యం మహిస్మతి. దీని వైభవం, సంక్లిష్టమైన నిర్మాణాలు ప్రేక్షకులను పురాతన కాలానికి తీసుకెళ్లింది. దీని నిర్మాణం మహా అద్భుతం అనే చెప్పాలి. వాజీ. Saaho లో కాల్పనిక నగరం వాజీ అనేది భవిష్యత్ మహానగరం. ఇది వాస్తవికంగా రూపొందించబడింది. ఇది అధునాతన సాంకేతికత, సందడిగా ఉండే నగర దృశ్యాల మిశ్రమాన్ని ప్రదర్శిస్తుంది. ఖాన్సార్ సిటీ. Prabhas హీరోగా వచ్చింది సలార్ సినిమాలో ఖాన్సార్ సిటీ సిటీని సృష్టించారు ప్రశాంత్ నీల్. సినిమాలో ఈ నగరాన్ని చూసి ప్రేక్షకులు వావన్నారు. ఈ నగరాన్ని చూపించడంలో the best ఇచ్చారు మేకర్స్. కాశీ రెండు వేల ఇరవై నాలుగు బిగ్గెస్ట్ హిట్ Kalki రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడీ సినిమాలో కలియుగం చివర్లో కాశీ నగరం ఎలా ఉంటుందో ఫిక్షనల్గా చూపించారు Nag Ashwin. కలియుగ అంతంలో కాశీలో గంగ పూర్తిగా ఎండిపోతుంది అని బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానం ఆధారం గంగలేని కాశీని చూపించారు. శంభల. హిందూ పురాణాలు ప్రకారం అదృశ్య నగరం శంభల. కలియుగం అంతం సమయంలో దుష్ట శిక్షణకై Kalki భగవానుడు ఈ నగరంలో జన్మిస్తారని నమ్మకం. అలాంటి ఈ నగరాన్ని Prabhas Kalki సినిమాలో అద్భుతంగా సృష్టించారు మేకర్స్. కాంప్లెక్స్. Kalki సినిమాలో Nag Ashwin మరో అద్భుత సృష్టి కాంప్లెక్స్. ఇది కాశీ, శంభల నగరాలకు విభిన్నంగా పచ్చని తోటలు, అడవులు, పుష్కలంగా నీటిని కలిగిన సముద్రంతో విలసిల్లుతుంది. ఇది ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేసింది.